Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట మీకా గ్రంథము రెండవ అధ్యాయం పదమూడవ వచనం, వారి రాజు వారికి ముందుగా నడుచును. ప్రియమైన వార్లారా, మన ఆరాధ్య దైవమైనటువంటి యేసు క్రీస్తు మనకు రాజుగా మనకంటే ముందుగా నడిచేవాడు. ఇజ్రాయేలీలు ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు యెహోవా వారితో పాటు మేఘస్తంభంలోను అగ్నిస్తంభంలోను ముందుగా నడిచాడు. నిర్గమకాండం పదమూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో మనం ఈ మాటలు గమనించగలుగుతాం. ఆయన ఇజ్రాయేలీలు ఎక్కడికి వెళ్ళాలో, ఏ మార్గములో వెళ్ళాలో మార్గనిర్దేశాన్ని వారికి నిర్దేశించినట్లుగా వారికంటే ముందుగా నడిచాడు. అలాగే మన యేసయ్య మనకు రాజుగా ఉండి మనకు తెలిసిన మార్గం కాదు, ఎరుగని నవనూతనమైన మార్గంలో నడిపించుటకు మనకంటే ముందుగా నడుచుచున్నాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం నాలుగవ వచనంలో, అతడు తన సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును. గొర్రెలు అతని స్వరం ఎరుగును గనుక అవి అతనిని వెంబడించును. గొర్రెల కాపరి తన గొర్రెలకు ముందుగా నడిచినట్లే మన యేసయ్య కూడా మనకు ముందుగా నడుచుతున్నాడు. దేవుడు మన ముందు నడుస్తున్నాడు అంటే ఆయన మనకు రక్షణ అనుగ్రహిస్తాడు. ఆయన మన మార్గముల్లో కలిగినటువంటి అడ్డంకులన్నీ తొలగిస్తాడు. మనకు దారి చూపిస్తాడు. శత్రువుల మీద గెలుపును అనుగ్రహించి ఉన్నతమైనటువంటి జయాన్ని దయచేస్తాడు. మన రాజైన యేసయ్య మనకు ముందుగా నడుస్తున్నాడు అంటే ఆయన వెనుక నడుస్తున్నటువంటి మనమందరము ఆయన విషయంలో భాగస్వామ్యులు అవుతాము. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, కొన్ని సందర్భాల్లో మనకు దారి తెలియకపోవచ్చు, భయం కలగవచ్చు, భవిష్యత్తు చీకటిగా అనిపించవచ్చు. కానీ ఒకటి మాత్రం నిశ్చయం, మన రాజైన యేసయ్య మనకంటే ముందుగా నడుస్తూ ఉన్నాడు. నీ వెళ్ళే దారిని యేసయ్య ముందుగానే చూస్తున్నాడు. నీవు అడుగు వేయక మునిపే ఆయన అడుగు వేస్తాడు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ఆయనను వెంబడించు. ఆయన నీకు ముందుగా ఉండి నిన్ను నడిపించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడమైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. నీవు మాకు ముందుగా రాజుగా ప్రభా మీరు నడుస్తున్న విధానం అంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు మాకంటే ముందుగా వెళుతూ మా మార్గములను సరాలము చేస్తూ ఉన్నారని, ఆటంకాలు అడ్డంకులు తొలగిస్తూ ఉన్నారని, మాకు విరోధముగా గుంపు కూడుతున్నటువంటి వారితో మీరే మాకు జయమును అనుగ్రహించి విజయపదములో నడిపిస్తారని తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి మాట ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాల్లో నెరవేర్పు కలుగునట్లుగా మీ సహాయం దయచేయండి. తండ్రి, మీ చేతులకు మమ్మల్ని మేము పరిపూర్ణంగా అప్పగించుకుంటున్నాం.
మాకంటే ముందుగా మీరు నడుచుతున్నప్పుడు మీ స్వరమును విని మీ అడుగు జాడల్లో, మీ మార్గ నిర్దేశాలలో మేము నడిపించబడినట్లుగా మీ సహాయం అనుగ్రహించి మీరు ఉన్న చోట మేము కూడా ఉండునట్లుగా మిమ్మల్ని వెంబడించగలిగిన వారిగా పరిపూర్ణంగా మమ్మల్ని మార్చమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మన జీవితాల్లో మనం ఎక్కడికి వెళ్ళినా మన రాజైన యేసయ్య మనకు ముందుగా నడుచునుగాక. ఈ మాటలు ఇంకా అనేకులకు ఆశీర్వాదకరంగా రక్షణ కలుగు చేయనట్లుగా షేర్ చేయండి.